రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే, వరిలో కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో చేస్తే మనకి రసాయన ఎరువులు, పురుగు మందులు ఏమీ అవసరం లేకుండా చక్కగా మన ఆవు పేడ, ఆవు మూత్రంతో ఘనజీవామృతం, జీవామృతం తయారు చేసుకొని అవి వేసుకొని కొన్ని కషాయాలు మాత్రం ఉపయోగించుకొని, అట్లాగే మనకి ఇంకా జీవ శిలీంద్ర నాశినులు అవన్నీ కూడా ఉన్నాయి, జీవన ఎరువులు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు. అందులో వరిలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముఖ్యంగా లైన్లో నాట్లు వేసుకోవాలి. అదే మొదటి అంశం. నాట్లు వేసుకోబోయే ముందు నారు ఏం చేయాలి అని అంటే జీవామృతం, బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. నారు బీజామృతం ఒక టబ్లో పోసేసి దానిలో నారు ముంచి నాటుకోవాలి. అలా చేయటం వల్ల ఏంటంటే బాగా మేలు చేసే సూక్ష్మజీవులు ఉంటాయి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుద్ది. సూక్ష్మజీవులన్నీ దాని చుట్టూ, ఆ వేరు వ్యవస్థ చుట్టూ రావడం వల్ల చక్కగా నేలలో నుంచి పోషకాలన్నీ అందుకోవడానికి ఉపయోగపడుద్ది అనమాట. ఆ తర్వాత ఏం చేయాలంటే మనకి ఇదంటే కొసలు దుంచి నాటడం. కొసల మీద ఈ కాండం తొలిచే పురుగు గుడ్లు పెట్టిద్ది. ఆ గుడ్లని మనం ఆదిలోనే అంతం చేయటం అనమాట. ఆ గుడ్లని అన్నీ కూడా నాశనం చేయటం. తర్వాత గట్టు వెడల్పు చేసుకోవటం. ప్రతి ఎకరా పొలంలో కూడా కనీసం 20 సెంట్లు గట్టు ఉండాలన్నమాట. అంటే 5 అడుగులు వెడల్పుతోటి మనకు పొలం ఎంత వెడల్పు ఉంటే అంత దూరం గట్టు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఆ గట్టు మీద అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అంటే ఇప్పుడు మీరు జామ కానీ, మునగ కానీ, కరివేపాకు కానీ, అరటి, బత్తాయి, ఇలా అన్ని రకాల పండ్ల మొక్కలు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, కూరగాయలు ఉండాలి. ఇప్పుడు మనకి వరిలో ఒక ఎకరా వరి ఉంటే 80 సెంట్లలో వరిలో వచ్చే దిగుబడి 20 సెంట్ల గట్టు మీద ఏటీఎం మోడల్లో తీసుకోవచ్చు. ఏటీఎం మోడల్ అంటే ఎనీ టైం మనీ, ఇట్లా నిరంతరం ఆదాయాన్ని ఇచ్చే మోడల్ గట్టు మీద వేసుకొని మనం వరి గట్లన్నీ కూడా వెడల్పు చేసుకోవాలి. వరి ఒక్కటే కాదు, అది ప్రత్తి అయినా మిర్చి అయినా ఏ పొలమైనా సరే గట్లు వెడల్పు చేసుకొని కనీసం 5 అడుగులు వెడల్పు మనకి అవకాశం ఉన్నంత పొడవు చేసుకొని చక్కగా ఆ గట్ల మీద అన్ని రకాల మొక్కలు పెట్టుకున్నట్లయితే మనకి చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. అది కూడా తక్కువ పెట్టుబడితో నాణ్యమైన, అంటే ఈ గట్ల మీద ముఖ్యంగా మనకి 20 రోజులకే ఇది మెంతికూర వస్తుంది, 30 రోజులకి ముల్లంగి వస్తుంది, 60 రోజులకి బీట్రూట్ వస్తుంది, 90 రోజులు క్యారెట్ వస్తుంది. ఇట్లా ఆ తర్వాత మరలా గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, ఆకుకూరలు అన్నీ కూడా 30-40 రోజుల్లో వచ్చేస్తాయి మీకు.
అవి మెట్టచేలల్లో ఉంటుంది కానీ మాగాళ్ళు లాగదండి ఇది.
మాగాణిలో ఏమనగా చెప్పేది, మాగాణిలో మెట్టం చేయాలి ఒక గట్టు అంతా.
ఆ,
గట్టు గట్టు చేసుకొని ఆ గట్టు మీద వేసుకుంటే మీకు ఆ మాగాణిలో వచ్చే దిగుబడి 80 సెంట్లు వచ్చేది 20 సెంట్లోనే వస్తుంది దీనిలో గట్టు వెడల్పు చేసుకుంటే. అంటే క్రమేపీ ఇప్పుడు ఒక్కసారిగా అంటే కష్టము గట్లు వెడల్పు చేయాలంటే. రాబోయే రోజుల్లో మనకి గట్లు వెడల్పు చేయడానికి కూడా NREGS, Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో వాళ్ళని లింకప్ చేసి రైతులు గట్లు వెడల్పు చేసే ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు ప్రభుత్వం. అది చేస్తే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు తన పొలం గట్టు వెడల్పు చేసుకుని ఆ గట్టు మీద ATM వాళ్ళు వేసుకోవాలి.
ఈ సంవత్సరానికి పోయింది.
అది తప్పకుండా ముందు సంవత్సరం తప్పకుండా వేస్తాం.